కావలి తీర ప్రాంతంలో పరిశ్రమలు వస్తున్న కారణంగా భూములు కోల్పోతున్న రైతులకు న్యాయమైన నష్టపరిహారం రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాలని కావలి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి డిమాండ్ చేశారు. మాజీ ఎమ్మెల్యే నివాసంలో జరిగిన విలేకరుల సమావేశంలో రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, రైతులకు న్యాయమైన పరిహారం చెల్లించే వరకు వైసీపీ పార్టీ తరఫున పోరాటం కొనసాగిస్తామని వివరించారు. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలలో ఇచ్చిన హామీలను అమలు చేయాలని ఈ మేరకు మాజీ ఎమ్మెల్యే డిమాండ్ చేశారు. వైసీపీ పార్టీ ఆధ్వర్యంలో 5వ తేదీ జరగాల్సిన ఫీజు పోరు కార్యక్రమాన్ని వాయిదా వేయడం జరిగిందని వివరించారు. ఎమ్మెల్సీ ఎన్నికల కారణంగా ఈ వాయిదా వేసినట్లు వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కావలి నియోజకవర్గ పరిధిలోని వైసీపీ నేతలు పాల్గొన్నారు.
రీసెంట్లీ విద్యార్థుల కోసం, విద్యార్థుల భవిష్యత్తు కోసం 5వ తారీఖు ఫీజు రింబర్స్మెంట్ మీద ధర్నా కార్యక్రమాన్ని నెల్లూరు జిల్లాలో నిర్వహించేదానికి పిలుపునివ్వడం జరిగింది. అదేవిధంగా పోస్టర్స్ రిలీజ్ చేయడం జరిగింది. అందరికీ తెలిసిన విషయమే, ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఉన్న సందర్భంగా అటువంటి ధర్నాలు చేయకూడదు కాబట్టి దాన్ని పోస్ట్పోన్ చేస్తున్నామని పార్టీ కార్యాలయం నుంచి తెలపడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు అది మా నాయకులకి, కార్యకర్తలకి, అదేవిధంగా మీడియా సోదరులకి అందరికీ కూడా తెలియజేసేదానికి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఈరోజు నిజంగా ఈ కార్యక్రమం అనేది చాలా ముఖ్యం. విద్యార్థుల భవిష్యత్తు ఈరోజు చదువు మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి వాళ్ళ భవిష్యత్తు బాగుండాలనే ఒక మంచి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రమంతటా కూడా ఈ ఫీజు రింబర్స్మెంట్ మీద ధర్నా కార్యక్రమాన్ని పెట్టాలని ప్రయత్నం చేయటం, రెండోసారి కూడా ఇది పోస్ట్పోన్ కావటం నిజంగా బాధాకరమైన విషయం. తప్పకుండా దీన్ని డేటు I think 12వ తారీఖు అని ఇంకా టెంటేటివ్గా తెలుస్తుంది, కానీ అది తొందరలో ఆ డేట్ కూడా ప్రకటిస్తారు. ప్రకటించిన తర్వాత ఆ డేట్లో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకుంటారో మా పార్టీ అధ్యక్షుడు, మాజీ ముఖ్యమంత్రి గారు, దానికి అనుగుణంగా ఆ రోజు మన జిల్లాలో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం పార్టీ నాయకులు, కార్యకర్తలు, విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు అందరి సమక్షంలో ఈ కార్యక్రమం జరగద్దని కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం, ఎలక్షన్స్కి ముందు ఏ విధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు హామీలు ఇచ్చారో మనమంతా కూడా చూస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీర్వాదంతో ఒక రామాయపట్నం పోర్టు దాదాపు 2500 కోట్లతోటి రామాయపట్నం పోర్టు, అదేవిధంగా ఒక 300 కోట్లతోటి మన జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్, ఈ రెండు కూడా కంప్లీట్. జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ అయితే కంప్లీట్ అయింది. అదేవిధంగా రామాయపట్నం పోర్టు ఒక బెర్త్ కూడా కంప్లీట్ చేయగలిగాం 1.5 ఇయర్లో. ఈరోజు ఆ ప్రాంతంలో అనేక ఇండస్ట్రియల్ హబ్స్ ఆనాడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండంగానే వస్తున్నాయని చెప్పడం జరిగింది. ఈ లోపల మనకి ఎలక్షన్స్ రావటం ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం. అదేవిధంగా ఆ తీర ప్రాంతంలో అనేక మంది రైతాంగం కావచ్చు, పేద రైతులు కావచ్చు, మత్స్యకారులు కావచ్చు, వారికి ఉన్న భూములు ఈరోజు అక్విజిషన్ కాబడుతున్నాయి. కాబట్టి వారికి ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మినిమం 30 లక్షల రూపాయలు ఇవాళ, ఇంకా మంచి మంచి ప్రదేశాల్లో 40 నుంచి 50 లక్షల దాకా ఇవ్వాలని మేము అడగటం జరిగింది, జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పడం జరిగింది. కానీ ఈరోజు తెలుగుదేశం పార్టీ ఏ విధంగా చేస్తుందంటే గ్రామ సభలు సర్పంచ్లను పిలవడం లేదు, ఎంపీటీసీలను పిలవడం లేదు, ఎంపీపీలను పిలవడం లేదు, జెడ్పీటీసీలను పిలవడం లేదు, ఎవరిని పిలవకుండా వారికే వారు గ్రామాల్లో సభలు నిర్వహిస్తూ ఈరోజు పేద రైతాంగానికి వారు ఈరోజు 11 లక్షలు ఇస్తాం, అదే ప్రభుత్వ భూమి మీరు చేసుకుంటామంటే ఏమీ ఇవ్వము అని చెప్పే పరిస్థితి మనం చూస్తున్నాం. అదే ఎలక్షన్స్కి ముందు ఎవరైతే ఇక్కడ శాసనసభ్యుడిగా గెలిచారో వాళ్ళు ఆ గ్రామాలకు పోయి అక్కడ ఉన్న ప్రజల్ని మభ్యపెట్టి మీకు 40 నుంచి 50 లక్షలు మేము ఇప్పిస్తాము, నాది బాధ్యత అని చెప్పిన పరిస్థితి మనం అంతా కూడా చూసాం. కానీ ఈరోజు ఏ విధంగా రైతుల కాడ చీపుగా ల్యాండ్స్ కొట్టాలా, ఏ విధంగా తీసుకోవాలా అని ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం అటు తెలుగుదేశం నాయకులు ఏ విధంగా ఉన్నారో మనం చూస్తున్నాం. ఈరోజు వారికి రైతాంగానికి మంచి రేటు ఇప్పించాల్సిన బాధ్యత నాయకుల మీద ఉంది. ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాల్సిన బాధ్యత ఈరోజు ప్రజలతో ఎన్నుకోబడిన నాయకుల మీద ఉంది. అదేవిధంగా ప్రతిపక్షంగా ఈరోజు మేము కూడా మా రైతాంగానికి, మా పేద రైతాంగానికి, మా మత్స్యకార రైతులకి అందరికీ కూడా అండగా ఉండేదానికి మా వంతు ప్రయత్నం కూడా మేము తప్పకుండా వారికి మంచి రేటు వచ్చే విధంగా ప్రయత్నాలు చేస్తాము అని ఈరోజు మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాము. కావలి తీర ప్రాంతంలో ఉన్న రైతాంగానికి, ప్రజలకి, అందరికీ, అదేవిధంగా మా నాయకులకి కూడా. సో మనం తప్పకుండా వారికి మంచి రేటు వచ్చే విధంగా ప్రయత్నం చేయాలి. మన ప్రాంతం అభివృద్ధి చెందాలంటే తప్పకుండా పరిశ్రమ అనేది తీసుకురావాల్సిన బాధ్యత ఉంది. గతంలో మేము కూడా ఎంతో శ్రమించాం. జగన్మోహన్ రెడ్డి గారు రామాయపట్నం పోర్టు వచ్చినప్పుడు కూడా మా కావలి నియోజకవర్గంలో అక్విజిషన్ చేసుకోలేదు. మా కావలి నియోజకవర్గంలో కూడా ఈ అభివృద్ధిలో భాగం కావాలి, ఇక్కడక్కడ పరిశ్రమలు రావాలి అని మేము అడగడం జరిగింది. అదేవిధంగా రైతాంగానికి మంచి గిట్టుబాటు ధర, అంటే ఎకరానికి 30కి తగ్గకుండా రేటు 30 లక్షల దాకా ఇవ్వాలి అని ఆ రోజు అడగటం జరిగింది కూడా. కాబట్టి ఈరోజు తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా మన రైతాంగానికి మంచి జరిగే విధంగా చర్యలు తీసుకోవాలని గౌరవ ఎమ్మెల్యేకి తెలియజేస్తున్నాం, ముఖ్యమంత్రి గారు కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఆ విధంగా చేయని ఎడగా తప్పకుండా ఆ రేటు సాధించేదానికి మా వంతు ప్రయత్నం ప్రతిపక్షంగా మేము కూడా చేస్తాం, రైతాంగానికి అండగా ఉంటామని కూడా తెలియజేస్తాను. చంద్రబాబు నాయుడు గారు ఏవైతే సూపర్ 6 అని హామీలు ఇచ్చారో వాటిలో ఒక్క పెన్షన్ తప్ప మిగతావి ఏవి కూడా నేను చెయ్యలేనని ఎలక్షన్స్ ముందు హామీలు ఇచ్చి ఈరోజు చేయలేనని చెప్పటం సిగ్గుచేటని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఏవైతే చెప్పారో తప్పకుండా అవన్నీ కూడా ఇవ్వాల్సిన బాధ్యత ఈరోజు ప్రజలు మీకు అధికారం ఇచ్చారు కాబట్టి, మీరు చెప్పిన మాట నమ్మారు కాబట్టి, మీ మాటలకి మోసపోయారు కాబట్టి ఈరోజు అది చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంది.